అందరికీ హాయ్ అండి. Welcome to Eswar Information adda YouTube channel to share genuine information to everyone. ఈ వీడియోలో అయితే మనం అసిస్టెంట్ లోకో పైలట్ తాలూకా అప్లికేషన్ అనేది మనది యాక్సెప్ట్ అయిందా, రిజెక్ట్ అయిందా, లేకపోతే యాక్సెప్ట్ అయ్యి ఏదైనా మోడిఫికేషన్ చేయమంటున్నారా అనేసి చాలామందికి మెసేజ్ వస్తాయండి. నాకు కూడా మెసేజ్, మెయిల్ రెండు వచ్చాయి. దాని గురించి అయితే డిస్కస్ చేద్దామండి. వీడియో చూస్తున్న వాళ్ళు ఇంకెవరైనా సరే మన ఛానల్ని కొత్తగా చూస్తుండదు కనుక తప్పకుండా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయితే అవ్వండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ అనేది త్వరగా త్వరగా తెలుసుకోవచ్చు. ముఖ్యంగా రైల్వే అప్డేట్స్ అనేది త్వరగా తెలుసుకోవచ్చు. ప్రిపరేషన్ స్ట్రాటజీస్ కానీ, టైం టేబుల్ కానీ, syllabus, previous year question papers కానీ త్వరగా తెలుసుకోవచ్చు. ఇకైతే టాపిక్లోకి అయితే వెళ్దాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇదైతే నాకు నా ఈమెయిల్కి వచ్చిన మెసేజ్ అండి. No reply RRB apply.gov.in. Dear applicant, your application for CN 01/2024 ALP has been provisionally accepted. You are advised to exercise the modify option of the chosen RRB and preference zonal railways within the opted RRB if required during the modification window from 29/7 to అంటే 29 July to 7th August by logging in with your user credentials. ఓకేనా? www.rrbapply.gov.in. మనం www.rrbapply.gov.inలోకి లాగిన్ అయితే మనం ఏదైనా మోడిఫికేషన్స్ అంటే చేసుకోవచ్చు. మీరు అప్లికేషన్ చూసుకుంటే నాదైతే అప్లికేషన్ యాక్సెప్ట్ వచ్చింది, కానీ నేను కూడా మాడిఫై చేసుకోవచ్చు. ఏం చేసుకోవచ్చు అంటే కనుక మన బోర్డు అనేది చేంజ్ చేసుకునే అవకాశం అనేది ఉంది. ఎందుకంటే పోస్టులు పెరిగాయి కాబట్టి ఇప్పుడు మనం నచ్చిన జోన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇది నాకు మెయిల్కి వచ్చిన మెసేజ్. ఇదైతే నా మొబైల్ నెంబర్కి వచ్చిన మెసేజ్ అండి. చూసుకోండి, సేమ్ మెసేజ్ అనేది ఇవ్వడం జరిగింది. మీరు కూడా చెక్ చేసుకోండి. ఓకేనా? అప్లికేషన్ యాక్సెప్ట్ అయితే కనుక ప్రాబ్లం అయితే లేదండి. జోన్ చేంజ్ చేయాలనుకుంటే కనుక చేంజ్ చేసుకోవచ్చు. 29 జూలై నుంచి ఆగస్టు 7వ తేదీ మధ్యలో అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు, చేంజ్ చేసుకోవచ్చు. ఒకవేళ ప్రొవిజనల్లీ యాక్సెప్టెడ్ అని వచ్చి మాడిఫై కూడా చేసుకోమని వచ్చింది అంటే కనుక, అంటే విత్ కండిషన్స్ వచ్చిందంటే కనుక వాడు ఏదైతే ఇచ్చాడో దాన్ని మాత్రమే మీరు మాడిఫై చేయాల్సి ఉంటుంది. ఇంక రిజెక్ట్ ఇస్తే మాత్రం ఇంక అప్లికేషన్ రిజెక్ట్ అయిపోయినట్టేనండి. ఓకేనా?
వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. జోన్ చేంజ్ చేసుకునే ముందు అయితే మాత్రం ఆలోచించి చేసుకోండి. పోస్టులు అన్నీ కూడా చెక్ చేసుకొని ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని చేంజ్ చేసుకుంటే మంచిదండి. ఓకేనా? ఏదో బోర్డు ఇచ్చింది కదా అని మనం చేసుకోవడం కాదు. మనం మార్చామంటే ఏదో ఒక పర్టికులర్ రీజన్ ఉంటే ఓకే, అంటే మన లోకల్ జోన్ అవ్వచ్చు, లేకపోతే పోస్టుల సంఖ్య పెరిగి ఉండదు అవ్వచ్చు. ఓకేనా? దాన్ని బట్టి చెక్ చేసుకోండి. ఓకేనండి. ఆల్ the very best అందరికి కూడా. Thank you, thank you very much.